Welcome to JES Institute. మన ఛానల్లో ప్రతిరోజు currentaffairs upload చేయడం జరుగుతుంది. ఇవి రాబోయే కాంపిటేటివ్ ఎగ్జామ్లో అందరికీ ఉపయోగపడతాయి కాబట్టి మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. ఫస్ట్ అంశం, తొలి ప్రభుత్వ ఏఐ క్లినిక్. చూడండి, భారతదేశంలోనే ప్రభుత్వానికి సంబంధించిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ క్లినిక్ అయితే ఉత్తరప్రదేశ్ గ్రేటర్ నోయిడాలో గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్లో మొట్టమొదటిసారిగా ఏఐ ఆధారిత ప్రభుత్వ క్లినిక్ని అయితే ఆరంభించింది. చూడండి, చాలా ఇంపార్టెంట్. ఇది ఎక్కడ ఉందంటే ఉత్తరప్రదేశ్లోని Greater Noida Government Institute of Medical Sciences. Second అంశం, భారత బాక్సింగ్ హెడ్ కోచ్గా కుట్టప్ప. కుట్టప్ప ఇలా హెడ్ కోచ్గా రావడం ఇది మూడవసారి. ఈయన ఎవరి ప్లేస్లో వచ్చిందంటే ధర్మేందర్ యాదవ్ స్థానంలో ఈయన కుట్టప్పనైతే నియమించడం జరిగింది. ఇటీవల బాక్సింగ్లో అనుకున్న రీతిలో పర్ఫామ్ చేయకపోవడం వలన అతనైతే మార్చడం జరిగింది. ధర్మేందర్ యాదవ్ను మార్చి కుట్టప్పనైతే హెడ్ కోచ్గా నియమించడం జరిగింది. ఈ కుట్టప్ప ద్రోణాచార్య అవార్డును 2018లో బాక్సింగ్ క్రీడలో అయితే అందుకున్నారు. మూడో అంశం, ఆదివారం బడ్జెట్ ఇదే తొలిసారి. చూడండి, కేంద్ర బడ్జెట్ను ఫిబ్రవరి 1వ తేదీన మన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అయితే ప్రవేశపెట్టనున్నారని లోక్సభ స్పీకర్ ఓం బిర్లా తెలిపారు. చూడండి, ఆదివారం రోజు ఎప్పుడు కూడా బడ్జెట్ను ప్రవేశపెట్టలేదు, ఇదే తొలిసారి. నిర్మలా సీతారామన్ గారు ఇది 9వ బడ్జెట్. అత్యధికంగా బడ్జెట్ ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రి ఎవరంటే మొరార్జీ దేశాయ్. 10 సార్లు అయితే బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా ఇంకో అంశం తీసుకున్నట్లయితే దేశంలో ఖరీఫ్లో అత్యధిక బియ్యం దిగుబడి వచ్చిన రాష్ట్రాలు. చూడండి, ఖరీఫ్ సీజన్లో జూన్ టు సెప్టెంబర్ 2020 సంబంధించి ఏ రాష్ట్రం ముందుంది, ఎన్ని లక్షల టన్నులు వీళ్ళు బియ్యం దిగుబడి చేశారో చూద్దాం. ఫస్ట్ ప్లేస్లో ఉంది ఉత్తరప్రదేశ్, 194 లక్షల టన్నుల బియ్యం దిగుబడి అయితే చేయడం జరిగింది. Second place Punjab, third Paschim Bengal, fourth Madhya Pradesh, fifth Telangana 96.35. ఇది ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. తెలంగాణ చూడండి ఐదో ప్లేస్లో ఉంది, 96.35 లక్షల టన్నుల బియ్యం దిగుబడి అయితే రావడం జరిగింది. ఆరో ప్లేస్లో ఛత్తీస్గఢ్, ఏడో ప్లేస్ బీహార్, 8 హర్యానా, 9 ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ 52.92 లక్షల టన్నుల బియ్యం దిగుబడి అయితే రావడం జరిగింది. ఫస్ట్ ప్లేస్ గుర్తుపెట్టుకోండి ఉత్తరప్రదేశ్, తెలంగాణ ఐదో ప్లేస్, ఆంధ్రప్రదేశ్ వచ్చేసి 9వ ప్లేస్. వీటిని ఆర్డర్ వైజ్గా అడుగుతుంటాడు కాబట్టి మ్యాక్సిమం ఫస్ట్ నుంచి 5 వరకు గుర్తుపెట్టుకోండి, ఆంధ్రప్రదేశ్ కూడా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అంశం, ధాన్యం కొనుగోలులో దేశంలోనే నెంబర్ 1 రాష్ట్రం. చూడండి, ధాన్యం కొనుగోలులో తెలంగాణ అనేది మొదట ప్లేస్లో ఉంది. 70.82 లక్షల టన్నుల ధాన్యాన్ని అయితే సేకరించడం జరిగిందని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే వెల్లడించాడు. ధాన్యం 70.82 లక్షల టన్నుల ధాన్యాన్ని అయితే వీళ్ళు సేకరించారు. ఇలా ప్రతిరోజు మన ఛానల్లో currentaffairs సంబంధించిన అంశాలను ప్రతిరోజు అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.